హాయ్ అండి, welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఈ వర్షాకాలంలో వేడి వేడిగా తాగే సూప్ వెజ్ సూప్ ఎట్లా చేయాలో చూద్దామండి. అద్భుతంగా ఉంటుంది. పిల్లలేంటి పెద్దోళ్ళేంటి ఈ వర్షాలకి మంచిగా ఈ సూప్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి. దానికి కావాల్సినవి క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ము, నల్ల మిరియాల పౌడరు, సాల్టు, పుదీనా, జింజరు, గార్లిక్, మళ్ళా కార్న్ఫ్లోర్. ఇవన్నీ మనకు కావాల్సిన వెజ్ సూప్ కావాల్సిన ఐటమ్స్ అండి. ఇవన్నీ అందరూ చేసుంటారు, కానీ వెరైటీగా నేను ఎట్లా చేస్తానో చూడండి. చాలా చాలా బాగుంటుంది సూపు. నేను మా మనవలకి మా పిల్లలకి కూడా చేసి పెడతా ఉంటాను. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అమ్మమ్మ చేతి వంట అనే నా ఛానల్ని ముందుగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి చాలామంది వీడియోస్ని. సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మీ ఇరుగు పొరుగు వారికి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టాలి, కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోలన్నీ మీకు వస్తాయి. సరే వీడియోలోకి వెళ్దామండి. ఈ సూప్ ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇది వేడైనాక చూద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ పీసులు, గార్లిక్, అల్లం, కొంచెం ఫ్రై అయిపోయి ఇలా వేసుకుని ఏం పెద్ద బాగా అవసరం. తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ఉంది కదండి, ఇవి కూడా దీనిలో వేసేసుకుందాం. క్యారెట్, తర్వాత క్యాప్సికమ్, తర్వాత క్యాబేజీ, ఇవన్నీ కూడా దీనిలో వేసే ఈ వెజిటేబుల్స్ మొత్తం ఫ్రై అయ్యే వరకు వేసుకున్నాం. పుదీనా కట్ చేసుకున్న పుదీనా అండి. పుదీనా ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి సూపు. మన హెల్త్ కూడా మంచిది, జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలి పుట్టిస్తుందండి ఈ సూపు. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుందాం.
కొరింది పౌడరు, నల్ల మిరియాల పౌడర్ వేస్తానండి. ఇంకా వేసాను కనుక మనకు దీనిలో ఇంకా పచ్చిమిర్చి అవసరం లేదు, కారం అవసరం లేదు. మిరియాల పౌడర్ వేసాను, చాలా ఘాటుగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ లీటరు వాటర్ వేస్తున్నానండి, సరిపోతుంది. ఇది మసలనిద్దాం సూపు ఉన్నానండి, మసలనిద్దాం. 2 స్పూన్లు వేసుకున్నానండి. దీనిలో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకుందామండి. కలిపి పక్కన పెట్టి ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మసులుతున్నాయి కదండి వెజిటేబుల్స్ అన్నీ రసం ఉంటే. ఇప్పుడు మనం దీనిలో కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని వేసుకుందామండి. వేసుకుని ఇట్లా కలుపుకుందాం. ఇది కొంచెం మసలనిద్దామండి దగ్గర పడే వరకు. ఇలా మసలాలండి బాగా, సూప్ బాగా ఇట్లా మసలాలి. మసిలితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి అద్భుతంగా ఉంటుందండి టేస్టు. ఇంకా దీనిలో కూడా లెమన్ పిండుకుంటాను. లెమన్ పిండితే ఇంకా సూపర్ ఉంటుందండి. పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి ఎంతో ఇష్టంగా తినే ఈ వెజ్ సూపు ఇట్లా చేసుకోవాలండి. టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఇట్లా వేడివేడిగా మనం అన్నం తినే ముందు అన్న ఈవినింగ్ అన్న మనం ఇట్లా చేసుకుంటే ఈ రెయిన్ సీజన్లో అదిరిపోతుందండి సూపు. ఉప్పు చూసుకుని వేసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో అండి. ఇంకా కొంచెం మిరియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం ఘాటు ఘాటుగా బాగుంటుందండి, డైజెషన్ కూడా అవుతుంది. ఇది పోయిందండి. అంతే, ఇట్లా మనం బౌల్స్లో వేసుకుని ఆస్వాదించడమేనండి.
దీనిలో మనం ఇంకా ఒక లెమన్ చెక్క పిండుతున్నానండి, చిన్నది. పుల్ల పుల్లగా, కారం కారంగా టేస్ట్ అనేది అదిరిపోతుందండి ఈ సూపు. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అద్భుతమైన రుచితో ఉంటుందండి ఈ సూపు, వెజ్ సూపు. లెమన్ పిండుకుని ఇట్లా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాల్లో ఇలా చేసుకుని ప్రతిరోజు తాగితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను చేసినట్లు మీరు చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అని వస్తుంది.
టింకాయని నొక్కండి. మరి అప్పుడే మా ఛానల్ అన్ని ఈ ఫోన్లో వచ్చేస్తాయి.
Please subscribe my channel.
100K likes.
Comment బాక్స్లో కామెంట్ పెట్టండి నేను ఎలా చేశాను. Okay, bye.
టింగని నొక్కండి.
Thank you, thank you అండి.